ఓం గణపతయే నమ ఐం సరస్వత్యే శ్రీ శ్రీగురుభ్యో నమ శరది సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్థు వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి నాలుగు గ్రహాలు వాటిల్లో గురుడు శని రాహువు కేతువు అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము అంటే పరాభవ నామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు దాంట్లో వర్షలగ్న కుండలి అలాగే మనకి జగర్ లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం ఫోలియోస్ అని ఉంటాయన్నమాట ఆ పోర్ట్ పోలియోస్ని బట్టి ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు కంప్యూటర్ సిస్టమ్ కావచ్చు లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు మనం పెట్టే సంతకాలు కావచ్చు ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము సౌరమానము అని ఉంటాయి దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా వన్ డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు కాబట్టి అంటే ఒక్కొక్క రా రాశిలో ముప్పై రోజులు కూడా వన్ డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు కాబట్టి మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొత్తం మీద కూడా మూడు సంఖ్య ఆపరేట్ అవుతుంది కాబట్టి మూడు సంఖ్యకి అధిపతి గురుడు అట్లాగే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం కూడా సంఖ్య ఒకటిని ఆపరేట్ చేస్తుంది దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే లోక లోక అభీష్టము లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి ఎన్నో ప్రమాదాలు వస్తాయి మృత్యుఘంటికలు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అగ్నిపర్వతాలు పేరుతాయి అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పిణలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు చిన్న చిన్న ఎయిర్క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి ఉన్నాయి అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు లేకపోతే బొగ్గు గన్నులకు సంబంధించిన విషయాల్లో ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి ఇవి ప్రపంచానికి సంబంధించినవి అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి ఆ రాశుల వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు శని కేతువు అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు గురుడు దాదాపుగా మార్చి పదిహేడు ఇరవై తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాడక రాసి ఉచ్చస్థితికి వస్తారు ఆగస్ట్లో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాసులు వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి ఇరవయో తేదీ నుంచి సొంత నక్షత్రంలో గడువు పెడుతున్నారు మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనిశ్వరుడికి కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు మరి ఆ తర్వాత ధనిష్ఠలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు మరి ప్రజెంటు జనవరిలో జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే ఫస్ట్ మే పదిహేను వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు మకరము కుంభము మేనము ఈ యొక్క రాశుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి అంటే దాదాపుగా పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది అట్లాగే మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా నాలుగు గ్రహాలు మళ్ళీ కుంభరాశిలో రాహు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి ఐదు గ్రహాలు పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది దాదాపుగా జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు శని కుజుల్ని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే ఉంటాయి అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి అగ్ని సంబంధితమైనటువంటి వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్ మే జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము మన యొక్క భూవాతావరణాన్ని కాపాడుకోవడం కోసము అట్లాగే పొలాలు జంతువులు మనుషులు యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే ఆ యజ్ఞ యాగాదులు కానివ్వండి లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి ఇబ్బందులు కలుగుతాయి మరి విద్య ఉద్యోగము ఆరోగ్యము శ్రేయస్సు అట్లాగే వివాహము సత్సంతానము అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు మనకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై సమ ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకున్నాం ఓం శ్రీమాత్రే నమో నమ కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు పన్నెండవ స్థానంలో దాదాపుగా జూన్ ఫస్ట్ వీక్ వరకు ఉంటారు తర్వాత జన్మరాశిలో స్థితిలోకి వస్తారు అయితే ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఈ గురుడు ఇటు షష్టాధిపతి పన్నెండులో ఉండటం అంటే ఏదైనా సరే వృత్తిపరంగా కావచ్చు కాస్త మార్పులు చేర్పులు ఉండటము ఒక్కోసారి వృత్తిలో సరైనటువంటి గుర్తింపు లేక మీరు నిద్రపోయే టైంలో కూడా ఇవే ఆలోచనలు అట్లాగే మీరు చేసే వృత్తి కనుక చాలా గొప్పదైనట్లయితే మీ యొక్క బంధువులే రాబంధువులై మీ యొక్క వృత్తిలో తలతూర్చి మీ మీద ఉన్నవి లేనివి సాకులు చెప్పటము అసలు మీకు ఉద్యోగం చేసే అర్హత లేదని మిమ్మల్ని అప్పుడప్పుడు కించపరచటము లేకపోతే ఉద్యోగంలో మీరు అసలు మీ మీద లేనిపోని అనుమానాలు సృష్టించి మీ ఉద్యోగానికే ఎసరపెట్టే పరిస్థితులు మీ కింద ఉన్నటువంటి వాళ్ళు చేయటము పనివాళ్ళు అట్లాగే ఏదైనా సరే ఉద్యోగరీత్యా మీరు కాస్త దూర ప్రయాణాన్ని చేస్తున్నప్పుడు ఆ ప్రయాణాల్లో ఆటంకాలు ఏదైనా ఫోన్లు వస్తే ఆ ఫోన్ల ద్వారా కూడా మీ ఉద్యోగానికి ఉన్నట్టుండి ఏదో ఇబ్బంది కలిగినట్టుగా మీకు ఆ ఫోన్లో వార్త రావటము ఇలాంటివన్నీ కూడా ఈ జూన్ వరకు చాలా సిచ్యువేషన్స్ మిమ్మల్ని చేసే ఉద్యోగంలో కావచ్చు ముఖ్యంగా మీ ఆరోగ్యం మీద తండ్రి గారి ఆరోగ్యం మీద ఆ యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అట్లాగే ప్రయాణాల్లో కూడా మీకు వేరే చోటకి వెళ్తారు కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అంటే అది పిల్లల పిల్లల పరంగా వెళ్ళచ్చు అంటే సంతానం ఏదైనా దూర ప్రాంతాల్లో ఉన్నారనుకోండి వారు చదువుకుంటున్నారు లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా అంటే లేడీస్కి ప్రెగ్నెన్సీ వచ్చింది మీరు దూర ప్రాంతాలకు వెళ్తారు అక్కడ కంఫర్ట్నెస్ ఉండదు మీకు చాలా ఇబ్బందులు పెడతారు ఈ జూన్ వరకు కూడా ఎప్పుడెప్పుడు సొంత ప్రాంతానికి వెళ్దామా అనుకుంటారు జూన్ తర్వాత సొంత ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ విదేశాలలో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారనుకోండి వాళ్ళు ఈ జూన్ తర్వాత వెయిట్ చేసి చేసి ఉద్యోగాలు లేక ఇప్పుడు ఈ జూన్ తర్వాత సొంత ప్రదేశంలో మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉద్యోగాన్ని కంఫర్ట్గా చేసుకునే పరిస్థితి వెంటనే ఏదైనా ఒక బండి కొనుక్కోవటము గృహము స్థలము వారి పేరు మీద కొనుక్కోవటము ఇలాంటివి చేసుకోవటం విద్యకి సంబంధించినటువంటి అప్పులు ఇప్పటి వరకు తీర్చలేక బాధపడేటటువంటి వాళ్ళు తీర్చుకునే ప్రయత్నం చేయటము ఇలాంటివన్నీ కూడా కర్కాటక రాసి వాళ్ళకి గురుగ్రహ అనుగ్రహంతో జరుగుతాయి మరి అష్టమంలో రాహు ఈ రాహువు సొంత నక్షత్రంలో ఉండి శనింట్లో ఉన్నాడు దీనివల్ల ఏమవుతుందంటే మీరు అవసరం లేనటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేయటము దాని ద్వారా ధనము కోల్పోవటము మీ ఉద్యోగంలో కూడా ఆ ధనానికి సంబంధించినటువంటి విషయంలో మీ మీద లేనిపోని అనుమానాలు వ్యక్తం చేయటము పరాభావాలు ఎదుర్కోవటము ఒక్కోసారి మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా అసలు అవసరం లేకుండా ధనపరమైనటువంటి విషయాలలో లేకపోతే ప్రయాణపు విషయాలలో బంధువులకు సంబంధించినటువంటి ధన విషయంలో మీకు లేనిపోని నొప్పులు కావటము భార్యాభర్తల మధ్య సమస్యలు తీవ్రతరం కావటము అనేటటువంటి జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ రాహుగ్రహము అష్టమంలో సొంత నక్షత్రంలో ఉండటం ద్వారా ఒక్కోసారి మీ జాతకంలో గనక ఈ రాహుగ్రహము కాస్త పాజిటివ్ వేవ్స్ని పాజిటివ్ ఇంట్లో ఉండి అది విద్యపరంగా ఉన్నా లేకపోతే ధనపరంగా ఉన్నా లేకపోతే తల్లిదండ్రుల యొక్క స్థానాల్లో ఉన్న ఉద్యోగరీత్యా కానీ ఏదన్నా గనక పాజిటివ్గా ఉన్నట్లయితే కనుక మీకు ఆకస్మికంగా వృత్తిగా వృత్తిలో అయితే కనుక ఆకస్మికంగా ఎదుగుదల కలగవచ్చు దాని ద్వారా ధనాదాయం కలగచ్చు అట్లాగే విద్యలో ఏదైనా సరే ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలగచ్చు ఇట్లా ఈ యొక్క సిచ్యువేషన్స్ని బట్టి మీకు జాతకంలో ఉన్నటువంటి విషయాలకు అనుకూలంగా జరిగే ఉంటాయి విడిగా అయితే కనుక కర్కాటక రాశి వారికి రాహుగ్రహ ప్రభావం చాలా తీవ్రతరంగా ఉంది దుర్గాదేవి హోమాలు చేసుకోవాలి చండి హోమాలు చేసుకోవాలి లేదా దుర్గాదేవికి ప్రదక్షిణాలు చేయాలి దుర్గాదేవికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయాలి అమ్మా శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయనే సర్వస్యార్తి హరే దేవి దేవి దుర్గాదేవి నమోస్తుతే అనేటటువంటి నామస్మరణ రోజుకు వెయ్యి సార్లు చేసుకుంటే కానీ మీ కష్టాలు తీరవు కాకపోతే లేనిపోని అనుమానాలు ఒక్కోసారి మీ మీద మీకే అసలు ప్రాణం ఉండటం అవసరం అనేటటువంటి స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు ఈ యొక్క కర్కాటక రాశి వారు లేనిపోని ఆ మోకాళ్ళ కింద పిక్కల భాగంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఒక్కోసారి ఆపరేషన్స్ జరిగే పరిస్థితులు కూడా ఈ జూన్ వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే గ్రహస్థితులు చాలా మారుతూ ఉంటాయి ముఖ్యంగా ధనపరంగా వ్యాపారంలో కూడా మీకు కొంత నష్టాలు చూసే అవకాశాలు జూన్ లోపల కనిపిస్తున్నాయి ఎందుకంటే జూన్ వరకు కూడా గ్రహాలన్నీ కూడా చతుర్గ్రహ పంచగ్రహ కూటములతో రాహుతో శనితో కలుస్తూ ఉంటాయి దాంట్లో కుజుడు కూడా ఉన్నాడు విద్యార్థులకి దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి ఒక్కోసారి ఉన్నటువంటి ప్రయాణం ఆగిపోవటము వారి యొక్క విద్యాభ్యాసానికి ఇబ్బందులు ఎదురవటము తండ్రి గారి ఆరోగ్యం క్షీణించడం లేకపోతే తండ్రి గారి యొక్క వ్యాపారంలో ఆ లోప ధనాదాయం క్షీణించి వీరు వెళ్దాం అనుకున్నప్పుడు బ్యాంకింగ్ వ్యవస్థ వీరిని నిలిపివేయటము అంటే రావలసినటువంటి సమయంలో వీసాలు రాకపోవటము ఆలస్యం అవ్వటము ఇట్లా ఎన్నో రకాల విషయాల్లో విద్యార్థులకి కొన్ని తలకాణిపులు ఎదురే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా శని భగవానుడు తొమ్మిదిలో ఉండటం ద్వారా వీరు పితృచింతన ఎక్కువ అవుతుంది దూరంగా ఒకవేళ తండ్రి ఉంటే వారి మీద ఝాస్ ఎక్కువగా ఉండటము దాని ద్వారా బాధపడటము లేదా భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు ఉద్యోగ నిమిత్తమై దూరభారంలో ఉండటము దాని ద్వారా భార్యాభర్తల మధ్య కొన్ని మాటల యుద్ధము లేకపోతే ఫోన్ల ద్వారా సంభాషణలో అధికమైనటువంటి కోపం రావటము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది మరి ధనాదాయం కోసం దూరం వెళ్తారు అట్లాగే కర్కాడికి రాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు సొంత నక్షత్రంలోకి వస్తున్నాడు రేపు మార్చి ఏప్రిల్ తర్వాత అది చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి రవి మారే సిచ్యువేషన్ సిస్టమ్ను బట్టి వీరికి ధనము అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది ఏదేమైనప్పటికీ జూన్ తర్వాత వీరు గృహ యోగము కలిగే అవకాశము ఉద్యోగంలో కాస్త ఈ ఉన్న ప్రదేశంలో వచ్చి ఉన్నతమైనటువంటి సిచ్యువేషన్స్ అనుభవించడము అట్లాగే దూర ప్రాంతాలకు వెళ్ళటము అట్లాగే ప్రయాణాలు అధికమవటము ప్రయాణాల సమయంలో కొంత ఆలస్యమై ధనాన్ని నష్టపోయే అవకాశము భార్యాభర్తల మధ్య కాస్త వియోగాలు కలిగి రెండో పెళ్లికి దారి తీసే అవకాశం కలగటము ఇట్లాంటివన్నీ కూడా మల్టిపుల్గా జరిగే అవకాశం రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాయి ఏదేమైనప్పటికీ జూలై తర్వాత జూన్ తర్వాత రవి యొక్క ప్రభావాలు మారటము కొన్ని గ్రహాల యొక్క ఆ అనుకూలమైన పరిస్థితుల వలన ధనపరంగా విద్యపరంగా లేకపోతే భార్యాభర్తల పరంగా కొన్ని అభీష్టాలు నెరవేరే అవకాశం ఉంటాయి కొంచెం ఓపికగా ఉండాలి మీరు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన చేయండి అట్లాగే గురుగ్రహానికి సంబంధించిన దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేయండి మీకు అంతా కూడా శుభము కలగడానికి కర్కాటక రాశి వారికి అవకాశాలు ఉన్నాయి ఏదేమైనప్పటికీ కూడా రాహుకేతువుల యొక్క ప్రాబల్యము కుటుంబ పరంగా ధనపరంగా మృత్యుపరంగా దోషాలను హరించాలంటే సర్పసూక్త సూక్త చేయించుకోండి సర్ప సర్పగ్రహ రూపాన్ని దానం చేయండి లేకపోతే దేవాలయంలో ఉన్నటువంటి సర్పానికి పాలుపోయండి దీనివలన ఆయుష్ పెరుగుతుంది ఆరోగ్యం పెరుగుతుంది ఆకస్మికంగా కొన్ని విషయాల్లో మీకు కలిసి వస్తుంది భార్యాభర్తల మధ్య అనురాగం కలుగుతుంది కాబట్టి కర్కాటక రాశి వారు కొంచెం దుర్గాదేవిని ఓం దుర్గాయ నమ అనే నామస్మరణ ఎల్లవేళలా చేయండి మీకు అంతా శుభమే జరుగుతుంది ఓం శ్రీమాత్రయ నమ